గౌతమ్ మైసమ్మ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నా కూతురు మల్లికాను ఆ రమ్య అయితే దత్తత తీసుకోవాలనుకుంటుంది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మైసమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నీ బిడ్డని వాళ్ళు దత్తత తీసుకుంటే నీ బిడ్డ నీకు దూరం అవుతుంది కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే అదే నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అంటాడు. దాంతో మైసమ్మ అయితే లేదు, వెంటనే వెళ్ళు, ఆ దత్తత జరగడానికి వీల్లేదు, నువ్వు నీ కూతుర్ని తీసుకుని వచ్చేయ్ అని చెప్పి మైసమ్మ అంటుంది. దాంతో గౌతమ్ అయితే అదే పని చేస్తాను, ఆ దత్తత జరగనివ్వను జరగనివ్వను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మైసమ్మ అయితే త్వరగా వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న మల్లికాను అయితే రమ్య దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది. రమ్య బుజ్జి వాళ్ళిద్దరూ కూడా మల్లికాను ప్రేమగా దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలో గౌతమ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే ఆదికేశవ రమ్య పిలుస్తాడు. ఇక వాళ్ళిద్దరిని పిలిచి గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, నా కూతురికి నేను నిజం చెప్పేయాలనుకుంటున్నాను, నిజం చెప్పి నా కూతుర్ని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాను, నేను మీకు దత్తత జరగడానికి వీల్లేదు, మీకు దత్తత ఇవ్వను అని చెప్పి అంటాడు. అది వినగానే రమ్య ఆదికేశవ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న మల్లికాక అయితే బుజ్జి దగ్గరుండి పట్టీలు పెట్టి పారాణి పెడుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే రమ్య ఆదికేశవ అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక గౌతమ్ మాత్రం నా కూతుర్ని మీకు ఉంచను కాక ఉంచను, మీ దగ్గర ఉంచను కాక ఉంచను, నేను నా కూతుర్ని ఇప్పుడే తీసుకుని వెళ్ళిపోతాను, నిజం చెప్పి నేనే తన కన్న తండ్రిని నన్ను నిజం చెప్పి నేనైతే నా కూతుర్ని తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి గౌతమ్ అంటాడు. అది వినగానే ఆదికేశవ రమ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please subscribe.